హాయ్ అండి, ఈరోజు వీడియోలోన మనిషి శరీరం కోసం ఇంకా బ్రతుకుండేటప్పుడు ఎలా ఉంటారో, చనిపోయాక ఎలా ఉంటారో దానికోసం చెప్పుకుందామండి. ఇవ్వండి మనిషి యొక్క అస్థిపంజరం. బ్రతుకున్నప్పుడు ఏమేమి ఉంటాయి అనేది దీని మీకు కనిపిస్తుంది చూసారా. ఎంత వేషం, ఎంత అలంకరణ, ఎంత ఆడంబరం, ఎంత రంగులు, ఎంత అసూయ, ఎంత హెచ్చు తగ్గులు, అంతయు మంటిలో పూడ్చిన పిమ్మట మిగిలేవి ఇవే. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. అంటే ఇప్పుడు ఈ అస్థిపంజరం ఉంది కదండి, ఇది ఉండేటప్పుడు అంటే బ్రతుకుండేటప్పుడు దీనికి ఏముంటాయి అంటే వస్త్రాలని, అలంకరణని, ఆభరణాలు, అలానే దీంట్లో ఏముంటాయి అసూయ, శరీరేచ్ఛలు అన్నమాట. కోపము, కక్షలు, అసూయ, విమతలు, మత్సరము, అలాగే వ్యభిచారము, ఒకటని కాదు, భయంకరంగా శరీర కార్యాలు కలిగి ఉండే ఈ యొక్క శరీరము చనిపోయాక మిగిలేది ఇలా అస్థిపంజరమేనండి. ఇవన్నీ కూడా బ్రతుకుండేటప్పుడు ఇవన్నీ ఒక మనిషి మీద ఏలుతాయి, కానీ చనిపోయాక మిగిలేది అస్థిపంజరమే. ప్రతి మనిషి పుట్టాక ఏదో ఒక దినం చావుకి తప్పదు. కాబట్టి ఇలా అస్థిపంజరంగా ఉండే మనకి ఎందుకు ఇవన్నీ ఒకసారి ఆలోచిద్దాం. బ్రతుకుండేటప్పుడు ఇవన్నీ కూడా మనిషికి అవసరమే, కానీ చనిపోయాక ఇవేవి మన వెనక రావు. కాబట్టి బ్రతుకుండేటప్పుడు మనం సృష్టించిన దేవుని మాట వింటూ పరిశుద్ధంగా జీవించి చనిపోయిన యెడల ఏమవుతుందంటే మన ఆత్మ ఆయన రాజ్యంలోకి వెళ్తుంది. అనగా ఇక్కడికి మనము ఏదో ఒక దినం భూమిని విడిచిపెట్టాలి. ప్రతి మనిషి విడిచిపెట్టాలి. విడిచిపెట్టేసాక మన ఆత్మ నరకంలో పడకుండా పరలోకంలోకి వెళ్ళాలంటే ఇలా అస్థిపంజరం కాకముందు ఈ అస్థిపంజరం మీద ఏమేమి ఉంటాయి? నరాలు, మాంసము, చర్మం, అలాగే ప్రాణము, ఆత్మ అన్నీ కలిసి ఉండేటప్పుడే ఏ నిర్ణయమైనా ఈ యొక్క మన దేహం డిసైడ్ చేసుకోగలదు. అది అవన్నీ విడిచిపెట్టేశాక మిగిలేది మట్టి పోయాక ఈ అస్థిపంజరమే. అప్పుడు మనం ఏం నిర్ణయం తీసుకోలేం. కాబట్టి మనం అన్నీ కలిగి ఉండేటప్పుడే మనం దేవుణ్ణి ఎరిగి తెలుసుకొని ఆయనతో నడిచిన యెడల తర్వాత మనం ఇక్కడ విడిచిపెట్టినవన్నీ విడిచిపెట్టిన మన ఆత్మ డైరెక్ట్గా ఆయన రాజ్యంలో ప్రవేశిస్తుంది, నరకంలో పడకుండా. మీకు ఇది అర్థమైతే పర్వాలేదు, అర్థం కాకపోతే మరొకసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తుందని బాగా చూడండి. ఎంత వేషం అన్నాడు. వేషం అంటే ఏంటండి? కొంతమంది చాలామంది వేషాలు వేస్తుంటారు తెలుసు కదండి, అదనమాట. అలంకరణ అంటే శరీరాన్ని అలంకరించుకున్నట. అలానే అలంకరణ వద్దంటాం లేదు, ఈ బాహ్య అలంకరణ కన్నా అంతర అలంకరణ కలిగి మనం జీవించాలి. అవేంటో తెలుసండి? ప్రేమ, సాత్వికం, సాధువ తత్వం కలిగి అనగా మృదువైన తత్వము, నెమ్మది, మంచితనము, ఆశా నిగ్రహము, దీర్ఘశాంత, ఓర్పు, సహనం ఇవన్నీ కలిగి ఉండాలి. ఇవి కూడా అలంకరణే. ఆడంబరంగా కాకుండా మన యొక్క ఏంటంటే మన ప్రవర్తన, మన సత్ప్రవర్తన, ఇది మనకు ఒక ఆడంబరంగా ఉండాలి. రంగులు, ఈ రంగులు ఏంటంటే మనం పూసుకునే రంగులు కాదండి, మన యొక్క జీవిత విధానము అనేకులు ఒక రంగులు అనగా మన మంచి యొక్క నడవడిక ఏంటంటే అందరినీ ఆకర్షించుకునేటట్టుగా ఉండాలి. అసూయ అనేది మనలో ఉండకూడదు. హెచ్చు తగులు లేకుండా అందరినీ సమానంగా చూసే స్వభావం కలిగి ఉండాలి. ఇలా ఉండేటప్పుడు అంతయు మట్టిలో పూడ్చిపోయినమాట. అనగా మన శరీరం మట్టిలో పూడ్చేసినా కూడా తర్వాతకి మన ఆత్మ అనేది లేస్తుంది. ఆయన రాకడలో దేవుని రాజ్యంలో మనం ఖచ్చితంగా ప్రవేశం అనేది మనకు ఉంటుంది అన్నమాట.